TeamIndia నయా సెన్సేషన్ నితీష్ కుమార్ రెడ్డి గురించి అంతా మాట్లాడుకుంటున్నారు. ఒక్క ఇన్నింగ్స్ తో నేషన్ వైడ్ గా స్టార్ హోదాను పొందుకున్నారు. ఈ తెలుగు తేజం బ్యాటింగ్ మీద అందరూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. TeamIndia నయా సెన్సేషన్ నితీష్ కుమార్ రెడ్డి గురించి అంతా మాట్లాడుకుంటున్నారు. ఒక్క ఇన్నింగ్స్ తో నేషన్ వైడ్ స్టార్ గా మారిన ఈ తెలుగు తేజం బ్యాటింగ్ మీద అందరూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. డెబ్యూ సిరీస్ లో ఆస్ట్రేలియా లాంటి పటిష్టమైన జట్టు మీద వాళ్ళ సొంత గడ్డపై ఈ రేంజ్ లో చెలరేగాడటం సూపర్ అని మెచ్చుకుంటున్నారు. పేస్ కు అనుకూలమైన కండిషన్స్ లో Mitchell Starc, Pat Cummins, Boland లాంటి తోపు బౌలర్లను తట్టుకొని అతడు ఆడిన తీరు, భారత్ ను ఓటమి నుంచి బయటపడేసిన విధానం హైలైట్ అంటూ పొగడ్తల్లో ముంచెత్తుతున్నారు. అయితే తన ఆటను అందరూ ప్రశంసిస్తున్నా నితీష్ రెడ్డి మాత్రం హ్యాపీగా లేడంట. కారణం ఏంటనేది ఇప్పుడు చూద్దాం. బ్యాటింగ్ విషయంలో హ్యాపీగా ఉన్నానని, కానీ తన బౌలింగ్ తనకే నచ్చలేదని అంటున్నాడు నితీష్. TeamIndia తరపున మంచి ఆల్రౌండర్ గా గుర్తింపు తెచ్చుకోవాలనేది తన డ్రీమ్ అని అన్నాడు. బ్యాటింగ్ సమయంలో సంతృప్తితో ఉన్న బౌలింగ్ లో మాత్రం అంచనాలను అందుకోలేకపోయానని అన్నాడు. బౌలింగ్ ను మెరుగుపరుచుకోవడంపై మరింత ఫోకస్ చేస్తానని మ్యాచ్ అనంతరం నిర్వహించిన PressConference లో నితీష్ పేర్కొన్నాడు. భారత్ జట్టులో ఖాళీగా ఉన్న PaceAllRounder కోటాను భర్తీ చేయడమే తన ధ్యేయమని అతడు స్పష్టం చేశాడు. అందుకోసం ఎంత పరిశ్రమించేందుకైనా తాను సిద్ధమని వ్యాఖ్యానించాడు. విరాట్ కోహ్లీ తన ఫేవరెట్ క్రికెటర్ అని చెప్పిన నితీష్ అతడితో కలిసి డ్రెస్సింగ్ రూమ్ ను పంచుకోవడం అంతా కలలా ఉందన్నాడు. అతడు తన రోల్ మోడల్ అని అన్నాడు. కోహ్లీని చిన్నప్పటి నుంచి ఆరాధిస్తున్నానని, మొత్తానికి అతడితో కలిసి ఆడుతున్నానని తెలిపాడు. ఈ క్షణాల కోసం ఎన్నాళ్ళుగానో కలలు కంటూ వచ్చానని, ఎట్టకేలకు అవి నిజమయ్యాయంటూ హర్షం వ్యక్తం చేశాడు. ప్రస్తుత ఆసీస్ జట్టులో బోలాండ్ కఠినమైన బౌలర్ అన్నాడు తెలుగు. అతడు నిలకడగా ఒకే లైన్ అండ్ లెంగ్త్ లో బంతులు వేస్తూ సవాలు విసురుతుంటాడని చెప్పుకొచ్చాడు. అయితే ఇలాంటి ఒక ప్లేయర్ ఇండియాకు దొరకడం ఇండియా చేసుకున్న అదృష్టమని ఫ్యాన్స్ చెప్తున్నారు. అలాంటి ఒక ప్లేయర్ మన ఆంధ్రప్రదేశ్ నుంచి రావడం, అందుట్లో వైజాగ్ నుంచి రావడం వైజాగ్ వాసులందరూ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ చాలా సంవత్సరాలకి తెలుగోడి పవర్ ఏంటో ఇండియాకు నిరూపించాడు. అదేవిధంగా ఇంటర్నేషనల్ వైడ్ లో తన సత్తాను నిరూపించాడని తెలుగు ప్రజలందరూ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇలాగే కంటిన్యూ చేస్తూ దేశానికి సేవ చేస్తూ దేశంలో ప్రపంచంలో one of the best allrounder గా నితీష్ కుమార్ రెడ్డి ఎదగాలని, ఫ్యూచర్ లో ఇండియాకి క్యాప్టెన్సీ కూడా చేయాలని ఇండియా ప్రజలు, ఎస్పెషల్ గా తెలుగు ప్రజలు కోరుకుంటున్నారు. ఏదేమైనా నితీష్ కుమార్ రెడ్డి, నువ్వు తెలుగోళ్ళను, ఇండియాను ప్రౌడ్గా నిలబెడుతున్నావు, హ్యాట్స్ ఆఫ్ టు you అని ప్రజలందరూ అంటున్నారు. దీనిపై మీ కామెంట్స్ను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.